Trump దెబ్బకి Canada విలవల్లాడిపోతుంది. నిన్న ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? Canada కి China కి ఒక మంచి డీల్ జరుగుతుంది, ఆ డీల్ జరగడం వల్ల China కి ఇటు Canada కి ఇద్దరికీ అడ్వాంటేజ్ అవుతుంది అని. కానీ మధ్యలో Trump అభ్యంతరం పెట్టాడని చెప్పాం. ఎస్, ఇప్పుడు Canada ఈ China తో డీల్ ఆపుకోకపోతే, క్యాన్సిల్ చేసుకోకపోతే Canada మీద మేము 100% టారిఫ్లు వేస్తామని చెప్పి Trump భయపెట్టాడు. ఇప్పుడు Canada పరిస్థితి ఎలా ఉందంటే, Canada ఉత్పత్తులు మ్యాక్సిమం ఇటు సైడు అమెరికాకే ఉన్నాయి. దగ్గర దగ్గర 75% నుంచి 80% ఉత్పత్తులన్నీ అమెరికాకే ఎగుమతి అవుతున్నాయి. ఒకవేళ 100% పన్నులు మాత్రం వేస్తే ఖచ్చితంగా Canada ఆర్థిక వ్యవస్థ ఖచ్చితంగా కుప్పకూలుతుంది. మరి ఇప్పుడు Canada ప్రధాని MarkCarney ఏం చేయాలి? వేరే దారి లేదు, యూటర్న్ తీసుకున్నాడండి, వేరే ఛాన్సే లేదు. ఇప్పుడు ఏం చెప్పే స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే, China కి మాకు చిన్న టారిఫ్ గొడవలు ఏవో ఉన్నాయండి, అవి మేము పరిష్కరించుకోవడానికి మాత్రమే మాట్లాడుకున్నాము, అంతేగాని ఎటువంటి వాణిజ్య సంబంధాలు ఏమీ పెట్టుకోలేదు అని చెప్పి Trump కి వివరణ ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది Trump యొక్క రాజకీయాలు. సో ఇలాంటి రాజకీయాల మధ్య Trump ప్రతి ఒక్క దేశాన్ని, అంటే మీ ఏ దేశాన్ని బెదిరించాలన్నా సరే ముందు టారిఫ్తోనే బెదిరిస్తున్నాడు. కొన్ని దేశాలు తప్పక ఇలా యూటర్న్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. సో మరి దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటి? నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.